అందరికీ ప్రైజ్ లార్డ్. నవంబర్ 15 ఈరోజు దేవుని వాగ్దానము: దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 4వ వచనము. కన్నీటితో విత్తువాడు సంతోషగానంతో పంట కోయును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నీవు ఎందు నిమిత్తము కన్నీళ్లు విడుస్తున్నావో, ఎందు నిమిత్తము దుఃఖపడుతున్నావో దేవుడు చూస్తున్నాడు. నీ పడక మీద నీవు కారుస్తున్న కన్నీరు, నీ హృదయంలో పడుతున్న వేదన ప్రభువు తప్పక దృష్టిస్తున్నాడు. ఆయన తప్పక నిన్ను ఓదారుస్తాడు. నీ దుఃఖ దినములు సమాప్తపరిచి సంతోషగానముతో దేవుని జవాబును అనుభవించబోతున్నావు. ఆనాడు లేయా ద్వేషించబడుట దేవుడు చూచాడు. ఆమె గర్భంలో నుండి గొప్ప జనాంగములను బయటికి తీసుకువచ్చాడు. చరిత్రలో గొప్ప స్థానాన్ని లేయాకి ఇచ్చాడు. చివరి వరకు యాకోబుకు అండగా లేయాని నిలబెట్టాడు. ఒకప్పుడు ద్వేషింపబడిన లేయాను ఆమె కన్నీటిని చూచిన దేవుడు యేసుక్రీస్తు వంశంలోనే ఒక ప్రత్యేకమైన స్త్రీగా నిలబెట్టుకున్నాడు. బహుతరాలకు దీవెనకరంగా మార్చాడు. ప్రియమిత్రమా, నీ జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. నమ్మకంతో, విశ్వాసంతో ప్రభు కొరకు ఎదురు చూడు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.